పూత కాయ దశల్లో ఉన్న పొదచిక్కుడు పంటను చాలా చోట్ల మారుకా మచ్చల పురుగు ఆశించి తీవ్ర నష్టం కలిగిస్తుంది. తగిన సస్యరక్షణ చర్యలను చేపట్టడం ద్వారా ఈ పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. ఈ పురుగు ఆశించడానికి గల కారణాలు మరియు నివారణకు చేపట్టవలసిన జాగ్రత్తలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మారుకా మచ్చల పురుగు ఆశించడానికి గల కారణాలు చూసినట్లయితే, వాతావరణం చల్లగా మరియు చిరుజల్లులు, మంచు ఉన్న సమయాల్లో ఈ పురుగు ఉధృతికి దోహదపడతాయి. ఈ పురుగు గుడ్లు పెట్టడానికి పూమొగ్గలు, పూలు మరియు లేత పిందెలపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తాయి. పంట పూత పిందె దశల్లో ఉన్నప్పుడు నష్టం ఎక్కువగా కలుగుతుంది. పొలం చుట్టూ గట్లపై కలుపు మొక్కలు ఉండడం వలన ఈ పురుగుకు ఆశ్రయం పొంది పంటపై వ్యాపిస్తుంది. పురుగు లార్వా పూమొగ్గలు, పూత మరియు లేత కాయలను కలిపి గూడులా చేసి దాని లోపల దాగి ఉండి తింటుంది. దీని వలన పురుగు మందుల ప్రభావం నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకే ప్రాంతంలో కంది, మినుము, పెసర, అలసంద వంటి అపరాల పంటలను వరుసగా సాగు చేయడం వలన ఈ పురుగు జీవన చక్రం కొనసాగించడానికి అవకాశం దొరుకుతుంది. పంటను ఈ పురుగు నుంచి కాపాడుకోవడానికి పాటించవలసిన జాగ్రత్తలను తెలుసుకుందాం. పొలం చుట్టూ గట్లపై కలుపు మొక్కలను లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఒకే జాతి పంటను వరుసగా సాగు చేయకుండా ఇతర పంటలతో మార్పిడి పద్ధతిని పాటించాలి. తల్లి పురుగులను ఆకర్షించి నాశనం చేయడానికి లింగాకర్షణ బుట్టలను ఎకరాకు నాలుగు చొప్పున ఏర్పాటు చేసుకోవాలి. పూత దశకు ముందే జెంటెక్ వారి ఎంప్రెస్ వంద మిల్లీలీటర్లు మరియు షూటౌట్ రెండు వందల యాభై మిల్లీలీటర్లు ఎకరం చొప్పున పూత దశకు ముందే పిచికారీ చేసుకోవాలి. ఇది రెక్కల పురుగులు గుడ్లు పెట్టకుండా నిరోధక శక్తిని పెంచి పూత అధికంగా రావడానికి సహకరిస్తుంది. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే కాయ దశలలో పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే, గూళ్ళు ఎక్కువగా కనిపించినట్లయితే కింద తెలిపిన మందులను ఏదైనా ఒక మందును మార్చి మార్చి స్ప్రే చేసుకోండి. ముఖ్య గమనిక: పురుగు మందులను పిచికారీ ఉదయం లేదా సాయంత్రం వేళల్లో చేపట్టడం వలన ఈ పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు. మందులను మార్చి మార్చి వాడాలి. ఒకే మందును పదే పదే వాడడం వలన పురుగులలో నిరోధక శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. పూత, పిందె మరియు కాయ దశల్లో అవసరాన్ని బట్టి రెండు నుంచి మూడు సార్లు పిచికారీ చేసుకోవచ్చు. మందు పిచికారీ చేసిన వారం రోజుల వరకు చిక్కుడును కోయరాదు. పురుగు ఆశించిన కాయలను వేరుపరిచి నాణ్యమైన కాయలను మార్కెట్కు చేసుకోవడం వలన మంచి ధరలను పొందే అవకాశం ఉంటుంది. మీ పొద చిక్కుడు పంటను మారకా మచ్చ పురుగుల నుండి రక్షించుకోవడానికి ఈ సస్యరక్షణ చర్యలను సకాలంలో చేపట్టడం మంచిది. మరిన్ని వివరాలకు మా కస్టమర్ కేర్ నెంబర్ను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.